కోని తెల్లదోతి కట్టుకొని తెల్లంగి దొడుక్కొని
తెల్లదోతి కట్టుకొని తెల్లంగి తొడుక్కొని
ఇల్లు వెళ్ళిపోయినావ పోసయ్యా, నీ ఇల్లు చీకటాయనయ్య పోసయ్యా. ఇల్లు వెళ్ళిపోయినావ
పోయినావా పోసయ్యా,
నల్లూరి వంశములా నల్లూరి వంశములా పుట్టి పెరిగినావయ్యా, నల్లూరి వంశములా. చిన్న వయసులో నీవు చిన్న వయసులో నీవు ఎన్నో పనులను చేసి
చిన్న వయసులో నీవు ఎన్నో పనులను చేసి
కన్నోళ్ళ పెంచినావే పోసయ్యా, కన్నీళ్ళ నింపినావ పోసయ్యా. తెల్లదోతి
కట్టుకొని తెల్లంగి తొడుక్కొని
తెల్లదోతి
తెల్లంగి తొడుక్కొని
చిన్న వయసులో నీవు కట్టిన ఇల్లు ఉంది, కన్నట్టి పిల్లలుండు.
కట్టిన ఇల్లు విడచి కన్నటి కడుపుల విడచి
కట్టిన ఇల్లు విడచి పెట్టిన పొయ్యి విడచి
కట్టిన ఇల్లు విడచి పెట్టిన పొయ్యి విడచి
కాటికే చేరినావ పోసయ్యా, కంటికే కానరావ పోసయ్యా.
తెల్లదోతి కట్టుకొని
కట్టెలే చుట్టాలాయే కట్టెలే చుట్టాలాయే కాడే కన్న తల్లాయే,
కట్టెలే చుట్టాలాయే గాడి కట్టెలాయే
కట్టెలే చుట్టాలాయే కాడే కన్న తల్లాయే.
కట్టెలే చుట్టాలాయే గాడి కట్టెలాయే
మోసేది నలుగురంట మోసేది నలుగురంట ఎత్తేది ఎందరంట. నాది నాదంటావు నాది నాదంటావు నీదేడ ఉన్నదయ్యా. మూడు ముళ్ళ జాగ నీకు పోసయ్యా, ముందుగా చూసుకోవ పోసయ్యా. తెల్లదోతి ఇంకా దివంగతుడైనటువంటి నల్లూరి వంశధారకులు నల్లూరి పోసయ్య గారు చనిపోయి స్వర్గీయులయ్యారని వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలనే ఆలోచనతోటి ఈ రోజు యొక్క భాగవతానికి సెలవిచ్చినటువంటి మహానుభావులు, వారి యొక్క కుటుంబ సభ్యులు వారందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంకా పోసయ్య గారికి కూడా ఆ స్వర్గంలో చక్కని యొక్క స్వర్గ సుఖాలు అందాలని చెప్పి వారిని మనసారా ఈ సభలో కూర్చున్నటువంటి వారి యొక్క ఆత్మీయులు కావచ్చు, అనుబంధికులు కావచ్చు, సంబంధికులు కావచ్చు, అందరూ కూడా ఒక్కసారి చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ,
ఆ ఎవరన్నా వేసేది ఉంటే
ఈ ఈ సభలో కూర్చున్నటువంటి వారందరూ కూడా ఆయనకు ఒక్కసారి మనం చేసే గొప్ప కార్యం పది మేకలు కోసుకొని ఇలాంటి.
ఆ.